ఆంధ్రప్రదేశ్లో మొంథా తుఫాన్ బీభత్సం సృష్టిస్తోంది. గాలులు కూడా భారీ స్థాయిలో వీస్తున్నాయి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మంగినపూడి, మచిలీపట్నం, చిలకలపూడి, కృష్ణా జిల్లాలోని పలు మండలాలలో విద్యుత్ సరఫరా పూర్తిగా నిలిచిపోయింది. తుఫాను ప్రభావంతో చెట్లు కూలి విద్యుత్ తీగలపై పడడంతో అంతరాయం ఏర్పడింది. మంగినపూడి బీచ్ రోడ్లో కూడా విద్యుత్ వైర్లపై తాటి చెట్లు పడడంతో సరఫరాకు అంతరాయం కలిగింది. మచిలీపట్నం కూడా పూర్తిగా అంధకారమైపోయింది. తెల్లవారుజామున నుండే ఘటనా స్థలానికి చేరుకొని రోడ్లపై కూలిన వృక్షాలను తొలగిస్తున్నారు ఆర్ఎన్బి విద్యుత్ శాఖ అధికారులు. అదృష్టవశాత్తు సకాలంలో విద్యుత్ సరఫరాని నిలిపివేయడంతో ప్రాణ నష్టం లేదా ఆస్తి నష్టం జరగలేదు. కోస్తా వ్యాప్తంగా అప్రమత్తత ప్రకటించిన ప్రభుత్వం ప్రజలెవ్వరూ బయటకు రావద్దని హెచ్చరించింది.
లో కూడా పోల్ టు పోల్ చూసుకుని ఏ ప్రాణ నష్టం జరగకుండా, ఎవరికి ఏ నష్టం జరగకుండా చూసుకున్న తర్వాత సప్లై రెక్టిఫై చేస్తాను. మ్యాక్సిమం సాయంత్రానికి కానీ రేపు కానీ ఇచ్చే ధోరణిలో చూస్తున్నామండి.
మ్యాక్సిమం మీరు యాభై పోల్ దాకా మీ ఏరియాలో పడిపోయినాయి అని అంటున్నారు. అయితే ఆ యాభై పోల్స్ని మీరు ఎన్ని రోజుల్లో క్లియర్ చేసి మీరు సప్లై ఇవ్వగలుగుతారు?
మ్యాక్సిమం మ్యాక్సిమం రెండు రోజుల్లో ఇచ్చేద్దాం అనుకుంటున్నామండి.
అని.
ఎందుకంటే ప్రత్యేక బలగాలను కూడా, ప్రత్యేక స్టాఫ్ను కూడా పిలిపిస్తారండి. యుద్ధ ప్రాతిపదికన మ్యాక్సిమం రేపు సాయంత్రానికి కరెంట్ ఇచ్చే విధంగా చూస్తామండి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.